మన ఏజ్లో ఇప్పుడు రా మనం సెట్ అవ్వాల్సింది, కానీ ఇప్పుడు ఇక్కడ నేను టీ తాగుతున్నా. అందరూ చెప్తారు సెటిల్ అవ్వు సెటిల్ అవ్వు అని. అసలు సెటిల్ అంటే ఏంటిరా? జాబా, పైసలా, లేక మనకు నచ్చిన లైఫా? నాకు ఒకటే భయం రా, టైం వస్తుంది అని. ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయినాయి. రేపు ముప్పై సంవత్సరాలు అయితే మనం ఏం చేద్దాం? భయం ఉంటేనే మనిషి బతుకుతారా, భయం లేకపోతే ఏదైనా వేస్టే.
ప్రతి కల నిజమవుతుంది ప్రయత్నమే ఉంటే.
నిజం చెప్పురా, నువ్వు కూడా ఏదో ఒకటి సాధించాలనుకుంటున్నావు కదా? అవునరా, ప్రతిరోజు. కానీ ఒక్కరోజు కూడా ప్రశాంతంగా పడుకోవాలి. నాకు తెలుసురా మనం ఇప్పుడు స్ట్రగుల్లో ఉన్నామని, కానీ ఇదే స్టేజ్లో మనం క్విట్ అయితే లైఫ్ మనల్ని అడుగుతుంది రేపు ఎందుకు ట్రై చెయ్యలేదు అని. మనం రిచ్ అవ్వకపోవచ్చురా, కానీ ఫెయిల్ అయినా ట్రై చేసిన వాళ్ళలాగా ఉండిపోవాలి. అదేరా, ఈ టీ హోటల్ నుంచి ఒకరోజు బయటికి వెళ్తాము, అప్పుడు ఈ బెంచ్ల గురించి నవ్వుకుంటాము. ఒక ఇద్దరు స్నేహితుల మధ్యలో వచ్చిన ఈ డిస్కషనే మన ఈ స్టోరీ మొదలు.